తన్నో ప్రచోదయాత్. ఓం
జై వాసవి. ఈరోజు బనగానపల్లెలో వాసవి జయంతి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. ముందుగా అమ్మవారికి భవనం నుంచి కలశాలతో ఉత్సవంగా ఊరేగింపుగా నూట ఎనిమిది కలశాలతో అందరూ యూనిటీగా తీసుకొని రావడం మేళతాళాలతో జరిగినది. తర్వాత ఇక్కడ అమ్మవారిశాల నందు ఆ జలాభిషే ఆ తెచ్చిన కలశాలతో జలాభిషేకం అమ్మవారికి ఉత్సవమూర్తి కాకుండా లోపల గర్భగుడిలో మూల విరాట్కు నిర్వహించడం జరిగినది. తర్వాత అమ్మవారికి పంచామృతాభిషేకము, ఆ తర్వాత అమ్మవారికి తిరుమంజనం సేవ ఈసారి ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో భారీగా ఆర్యవైశ్యులు బనగానపల్లె పట్టణ ఆర్యవైశ్యులందరూ కలిసిమెలిసి వచ్చి జలాభిషేకము, పంచామృతాభిషేకము, తర్వాత ఉత్సవ విగ్రహానికి పాలాభిషేకము అన్ని కార్యక్రమాల్లో పాల్గొని వీక్షించి సాంప్రదాయ పద్ధతుల్లో జరిగే ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని అందరూ అమ్మవారి కృపకు పాత్రులు అయినారు.
ఓం వాసవాంబాయే నమః. పదమూడవ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజున మన బనగానపల్లిలో వెలిసినటువంటి కొండపేటలో వెలిసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు ఈరోజు ఉదయం నుంచి ఆరు గంటలకు మొదలుకొని కలశాలతో గ్రామోత్సవము, తర్వాత కలశాలతో అమ్మవారికి దివ్య అభిషేకము, పంచామృత అభిషేకాలు, తర్వాత తిరుమంజన సేవ, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరగబడ్డాయి. ఇంతవరకు కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరగబడ్డాయి. అలాగే ఇప్పటి నుంచి కూడా ఆ స్వామివారి యొక్క ఆలయానికి, అమ్మవారి యొక్క ఆలయానికి కుంభానికి అభిషేకము, తర్వాత మహామంగళారతితో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ముగి ముగియనున్నాయి. మళ్ళీ సాయంకాలం ఆరు గంటలకు ఈ యొక్క అమ్మవారికి మూల విరాటికి పులంగి సేవ, తర్వాత స్వామి నాగేంద్ర మాడుగుల నాగేంద్ర శర్మ స్వామి వారిచే దివ్య అమ్మవారి యొక్క జీవిత చరిత్ర ప్రసంగము, తర్వాత మహామంగళారతి, ఈ యొక్క కార్యక్రమాలతో అన్నిటితో కూడా ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా ముగియనున్నాయి.
వాసవి.
ఈరోజు మా వైశాఖ శుద్ధ దశమి అంటే ఆర్యవైశ్యులకందరికీ పెద్ద పండుగ. అంటే మన అమ్మవారు వాసవి ఆర్యవైశ్యులకందరికీ కూడా కులదేవత. ఈ అమ్మవారు కుసుమాంబ కుసుమశేషి గారికి యజ్ఞ ఫలితంగా అమ్మవారు ఉద్భవించింది. ఆ అమ్మవారు జన్మించినప్పటి నుంచి వాసవి కన్యకా పరమేశ్వరిగా అందరం పూజలు అందుకుంటున్నాము. వాసవి అమ్మవారు కుల ప్రసక్తి లేకుండా, అంటే మన సంప్రదాయాలు సంస్కృతి ఏ విధంగా అయితే మనం అందరూ నడుచుకోవాలనో ఆర్యవైశ్యులందరికీ తెలపడానికి అగ్నిగుండ ప్రవేశం చేసి విష్ణువర్ధన మహారాజు ఆయన మోహించిన ఆయన్ను సంహరించడానికైనా సరే శాంతియుతంగా మా శాంతియుత మార్గంలో అమ్మవారు అగ్నిగుండంలో అగ్నిగుండ ప్రవేశం చేసినారు. ఆ అమ్మవారితో సహా నూట రెండు గోత్రాల గోత్రికులు కూడా అమ్మవారితో సహా అగ్ని ప్రవేశం చేసినారు. కానీ ఈ వైశాఖ మాసంలో వచ్చే పండుగ పెద్ద పండుగ ఆర్యవైశ్యులందరికీ కూడా ఈ అమ్మవారి జయంతి చాలా పెద్ద పండుగగా మేము అందరం కూడా భావించి ప్రతి ఊరిలో, జిల్లాలో, ప్రపంచమంతా కూడా ఆర్యవైశ్యులు ఎంతో ఆ భక్తి శ్రద్ధలతో పవిత్రతతో అమ్మవారికి ఎవరికి తోచిన రీతిలో వారు వైభవంగా జరుపుకుంటారు. ఇది మా ఆర్యవైశ్యులందరికీ దక్కినందుకు చాలా సంతోషం. అమ్మవారి కృపా కటాక్షంలో అందరి ఎల్లవేళలా ఆర్యవైశ్యులే కాకుండా అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి.
జై వాసవి. జై వాసవి. జై వాసవి.